Kishkindhapuri trailer అయితే వచ్చేసింది. టైమింగ్ సెన్స్లో చెప్పుకోవాలంటే ఇది కొంచెం లేట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే నిన్న మనకి సోషల్ మీడియాలో అయితే ఒక పోస్టర్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో, అంటే రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ట్రైలర్ రిలీజ్ అని. దాన్ని టెన్ కాస్త లెవెన్ చేశారు. లెవెన్ లెవెన్ ఓ క్లాక్ కూడా వచ్చిందేమో అని ఫస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను, కానీ నాకైతే అప్డేట్ రాలేదు. కానీ youtube లో చూస్తే వచ్చేసింది. ఓకే, అందులో ఓకే గుడ్ అని చెప్పుకోవచ్చు. కానీ వన్ అవర్ డిలే మాత్రం చేశారు. అంటే ఇప్పుడు వచ్చే ట్రైలర్స్ అన్ని డిలే కావాలని చేస్తున్నారో మరి మరి ఎందుకో తెలియదు మనకైతే, కానీ డిలే అవుతున్నాయి ట్రైలర్స్ మాత్రం. ఇంకా కిష్కింధపురి మన ట్రేజర్లోనే మనకి చాలామందిని అట్రాక్ట్ చేసింది. ఎందుకంటే మనకి హారర్ మూవీస్ అంత బాగా నచ్చుతాయి. ఎందుకంటే ఆ ఫీల్ కానీ ఆ భయం, ఆ థియేటర్లో చూసే ఎక్స్పీరియన్స్ బాగుంటుంది, మనకు నచ్చుతుంది హారర్ మూవీస్. అందుకనే టీజర్ మనకు బాగా అనిపించింది. అండ్ మన బెల్లంకొండ శ్రీనివాస్ గారు, అనుపమ గారు యాక్ట్ చేశారు కాబట్టి వీళ్ళ కాంబినేషన్ ఇంకా బ్లాక్ బస్టర్ అవుతుందేమో అని ఎందుకు అనుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆల్రెడీ రాక్షసుడు మూవీలో వీళ్ళ కాంబినేషన్ బ్లాక్ బస్టర్ అయింది. ఎందుకంటే మనం టూ కోసం కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు అఫీషియల్గా అయితే ఇంకే అప్డేట్ చెప్పలేదు, కానీ వస్తుందని మాత్రం టాక్ అయితే వస్తుంది బజ్ ప్రకారం. చూద్దాం రాక్షసుడు టూ అయితే వస్తుందో లేదో. కానీ ఫస్ట్ కిష్కింధపురి ట్రైలర్ అయితే వచ్చేసింది, ఫస్ట్ చూసేద్దాం. ట్రైలర్ చూసి మిగతాదంతా మాట్లాడదాం. అప్పటి వరకు మీరు నా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇది మన స్టార్ట్అప్ ఛానల్ కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోస్ ఏ కావాలనేది కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను చేయడానికి. ట్రైలర్ చూసేద్దాం.
ఊరికి ఉత్తరాన,
ఓకే
దారికి దక్షిణాన, పశ్చిమ దిక్కు ప్రేతాత్మలన్నీ పేరు వినగానే తూర్పుకు తిరిగే ప్రదేశం.
ఓకే
అదిరిపోయింది కదన్నా?
ఏమదిరింది, నీకేమర్థమైంది?
అదే అన్నా, ప్రేతాత్మ దాని పరిచయం. దెయ్యాల మీద క్యూరియాసిటీ ఉన్న వాళ్ళందరినీ ఒక దెయ్యాల కొంప తీసుకెళ్లి దాని వెనకున్న కథ ఏంటని చెప్పి ఆ ప్లేస్ చుట్టూ ఒక వాకింగ్ పిలుస్తారన్న.
okay, Om Bheem Bush movie చూస్తున్నట్టు అనిపిస్తుంది.
Welcome to Kishkindhapuri ghost walking tour.
మీకు అనిపించింది అలాగా? లేకపోతే రాజుగారి రాజుగారి గది? ఎస్, రాజుగారి గది మూవీ.
ఉంది కాబట్టే వచ్చాం. ఎక్కడుంది?
సువర్ణమాయకు విచ్చేసినందుకు ధన్యవాదములు.
హైపర్ ఆది ఉన్నారంటే కొంచెం కామెడీ లెవెల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కొంచెం కాదని. థ్రిల్లర్ లాగా అనిపిస్తుంది, హారర్ లాగా అనిపించట్లేదు.
బ్రతుకు మీద ఇంత తీపున్న వాళ్ళు బ్రతకడానికి అర్హులే కారు.
ఓకే,
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సౌండ్ మాత్రం ఫుల్ సౌండ్ పెట్టుకొని హెడ్ ఫోన్స్లో
బ్రదర్, ఏం కాదు కదా?
ఎవ్వరికి ఏం కాదు, కానివ్వను.
చూడండి, బాగుంది, పర్లేదు.
ఆ రాక్షస శక్తిని ఎవ్వరూ ఆపలేరు. వామనుడిగా పుట్టిన ముల్లోకాలకి ఎదగ్గలిగిన త్రివిక్రముడి బలం తన మీద తనకున్న నమ్మకం.
ట్రైలర్లో మనకి దేనికని దేనికి తెలియలా తెలిసేలాగా ఏం చూపించట్లేదు.
ఓకే, హీరోలో ఆల్రెడీ దూరిపోయినట్టు చూపించారు. విఎఫ్ఎక్స్ బాగుంది, గుడ్. లాస్ట్ సీన్స్లో ఫైట్ సీన్స్ బాగుంది.
ఈ పాటను కోరిన శ్రోతలు.
Anupama okay, twelfth September twenty twenty five Kishkindhapuri. Okay, ఓవరాల్గా చెప్పాలంటే ఓకే అనిపించింది. ఎందుకంటే ట్రైలర్లో మనకి స్టోరీ అర్థమయ్యేలాగా ఏం చూపించలేదు. ఎందుకంటే మనకు ట్రైలర్ అంటే కొంచెమే తెలియాలి. ఇందులో ఏం తెలుస్తుందంటే హీరోకి దెయ్యం పట్టేలా పడుతుంది, హీరోయిన్ కూడా లాస్ట్లో పట్టినట్టు చూపించారు. అండ్ ఇందులో మెయిన్ స్క్రిప్ట్ ఏంటంటే ఒక టెన్ ఒక టెన్ మెంబర్స్ని ఒక హా హాంటెడ్ ప్యాలెస్లోకి వెళ్ళి అందులో దెయ్యం ఉందో లేదని చూపించడం అని చెప్తున్నారు. ఇదే కాన్సెప్ట్ సేమ్ మన రాజుగారి రాజుగారి గదిలో కూడా చూసినట్టు నాకు అనిపించింది. క్లియర్గా అనిపిస్తుంది. మీకైతే అనిపిస్తుంది ఏమో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే అనిపించింది. చూద్దాం ఒక మూవీ ఎలా ఉంటుంది అనేది మనం రిలీజ్ అయ్యాక చూడాలి ఒకసారి. బాగానే ఉంటే పర్లేదు, ఓకే. లేదంటే మళ్ళీ హారర్ మూవీస్ మీద ఎక్స్పెక్టేషన్స్ తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఇందులో అసలు భయం పడేలాగా చిన్నది కూడా నాకేం అనిపించలేదు అసలు. అంటే నాకు థ్రిల్లర్ మూవీలాగా అనిపించింది తప్ప భయపడే మూవీలాగా ఏం అనిపించలేదు. నాకు తెలిసి చిన్న చిన్న సీన్స్ పెట్టొచ్చేమో అనుకుంటున్నాను అంతే, అంతకుమించి ఏం ఉండకపోవచ్చు. ఫైట్ సీన్స్, యాక్షన్ సీన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇందులోను. కామెడీ కూడా మనకు ట్రైలర్లో అంత ఏం అనిపించలేదు. అంటే అసలు ఏం లేదు ఏమో మూవీలో ఉండొచ్చేమో, మనం చెప్పలేము కదా. సో రిలీజ్ అయ్యాక చూద్దాం. అప్పటి వరకు మన youtube ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి ఇలాగే. అండ్ ఇది మన kishkindhapuri trailer reaction video. దీని ముందు ఒక షార్ట్ వీడియో కూడా ఉంటుంది, అది కూడా లైక్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసేసుకోండి. అప్పటి వరకు ఉంటాను. దీని రివ్యూ మనం ఖచ్చితంగా మన ఛానల్ అప్లోడ్ చేస్తాం రిలీజ్ అయ్యాక. అప్పటి వరకు ఉంటాను. బాయ్.